megastar chiranjeevi నటిస్తున్న లేటెస్ట్ ఫిలిం Vishwambharaపై అంచనాలు భారీగా ఉన్నాయి. చిరు కెరీర్లో భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో తాజాగా విలన్ ఫిక్స్ అయినట్లుగా అనౌన్స్ చేశారు మేకర్స్. ఇంతకీ ఎవరా విలన్? ప్రస్తుతం megastar chiranjeevi Vishwambhara అనే సినిమాలో నటిస్తున్నాడు. బింబిసార దర్శకుడు వశిష్ఠి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. జగదేక వీరుడు, అతిలోక సుందరి, అంజీ వంటి సినిమాల తర్వాత మెగాస్టార్ చేస్తున్న భారీ సోషియో ఫ్యాంటసీ మూవీ ఇదే. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. చాలా ఏళ్లకు trisha ఈ సినిమాలో తెలుగులోకి రీ ఎంట్రీ ఇస్తుండగా ఆషికా రంగనాథ్ లాంటి young beauties key role play చేస్తున్నారు. మెగాస్టార్ కెరీర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ తో ఈ మూవీ క్రియేషన్స్ ఈ సినిమాను నిర్మిస్తోంది. అయితే ఈ సినిమాలో విలన్ ఎవరు అనే దానిపై ఆసక్తికరంగా మారింది. తాజాగా దీనిపై క్లారిటీ ఇచ్చారు మేకర్స్. Vishwambharaలో విలన్ గా బాలీవుడ్ నటుడు కునాల్ కపూర్ ఎంట్రీ ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. కునాల్ కపూర్ గతంలో తెలుగులో కొన్ని సినిమాల్లో ప్రత్యేక పాత్రల్లో నటించాడు. ఇక ఇప్పుడు Vishwambharaలో ఛాన్స్ అందుకున్నాడు. ఇప్పటికే ఆయనతో కొన్ని సీన్స్ కూడా చిత్రీకరించారని సమాచారం. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. వచ్చే ఏడాది సంక్రాంతికి టార్గెట్ గా జనవరి 10న రిలీజ్ చేయడానికి దూసుకుపోతున్నారు మేకర్స్. ఈ సినిమా కోసం చిరు చాలా రిస్క్ చేస్తున్నాడు. డూప్ లేకుండా తానే యాక్షన్ సీన్స్ చేస్తున్నారు. ఇటీవలే హనుమాన్ బ్యాక్ డ్రాప్ లో high voltage interval scene shoot చేస్తున్నట్టు చెప్తున్నారు. చివరిగా బోలా శంకర్ వంటి డిజాస్టర్ ఇచ్చారు మెగాస్టార్. దీంతో Vishwambharaపై భారీ అంచనాలు పెట్టుకున్నారు మెగా అభిమానులు. మరి ఈ సోషియో ఫ్యాంటసీ డ్రామా ఎలా ఉంటుందో చూడాలి.